Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక్క మారు దేవుని వాక్యమును ప్రకటించే కృప ప్రభువు నాకు ఇచ్చినందుకు ప్రభువుకి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒక చిన్న సందేశమును పరిశుద్ధాత్మ దేవుడు నాకు అనుగ్రహించాడు. అది మీ మధ్య పంచుకోవటానికి ఈ విధంగా లైవ్లోనికి వచ్చాను. దయచేసి అందరూ శ్రద్ధగా పరిశుద్ధాత్మ దేవుడు పంపిన సందేశాన్ని వినటానికి సిద్ధపడండి. మీ హృదయాలను సిద్ధపరచుకునండి. చక్కగా దేవుని వాక్యాన్ని వినండి. మూలవచనముగా గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడినవాడాయెను. ప్రార్థన చేద్దాము. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి యేసుక్రీస్తు దేవా, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము. చదవబడిన పరిశుద్ధ వాక్య భాగములో నుండి నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాము. నీ కృపను బట్టి, నీ దయను బట్టి, నీ కనికరమును బట్టి మీ స్వరమును మాకు వినిపింప చేయండి. మీ సత్యవాక్కు చేత మమ్మలను సరిచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేస్తున్నాను ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములోనికి మొదటిసారి రావటానికి, అనగా ఆయన మొదటి రాకడకు, అలాగే యేసుక్రీస్తు ప్రభువు రెండవసారి కూడా ఈ లోకానికి రాబోతున్నాడు. మొదటిసారి పాపులను రక్షించుట కొరకు ఆయన వచ్చాడు. రెండవసారి ఆ పాపులలో ఎంతమంది అయితే యేసు ప్రభువుని అంగీకరించారో వారిని తీసుకొని వెళ్ళటానికి రెండవసారి రాబోతూ ఉన్నాడు. అయితే యేసు మొదటి రాకడైనా, యేసు రెండవ రాకడైనా మనము తెలుసుకోవలసిన ఒక విషయం ఏమిటంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను. యేసుక్రీస్తు ప్రభువు మొదటిసారిగా ఈ లోకానికి రావటానికి ఒక కాలమును దేవుడు నిర్ణయించాడు. ఆ కాలములో మాత్రమే దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. ఆ కాలమునకు ముందు పంపటానికి కానీ, ఆ కాలము తర్వాత కానీ పంపటానికి దేవుడు ఇష్టపడలేదు. అంటే యేసు ప్రభువు ఈ లోకములో జన్మించటానికి, అనగా ఆయన మొదటి రాకడకు ఒక కాలమును దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ కాలములోని మాత్రమే యేసు ప్రభువు వచ్చాడన్నమాట. ఆ కాలము సంపూర్ణమైంది. ఆ కాలం ఏమిటో, ఆ కాలము సంపూర్ణమయ్యే కాలం ఏమిటో ఇప్పుడు మనము ధ్యానించటలేదు. కానీ ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ కాలాన్ని గుర్తించటం ఎలా, ఆ కాలములో యేసు ప్రభువుని గుర్తించటం ఎలా అనేది తెలుసుకోవాలి. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడ అయిపోయింది. ఇంకా ఆయన్ను గుర్తించటం గురించి మనకెందుకు అనుకోవద్దు. కానీ ఆయన మొదటి రాకడను ఇంకా ఈ లోకములోనికి ఆయన రాక మునుపే ఆయనను గుర్తించిన మూడు అనుభవాలు ఉన్నాయి. ఆ మూడు అనుభవాలు ద్వారా యేసు రెండవ రాకడను కూడా మనము గుర్తించగలుగుతాం. యేసు రెండవ రాకడను కూడా యేసు ప్రభు మొదటి రాకడలో కలిగి ఉన్న మూడు అనుభవాలు ఇప్పుడు మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. అదే అనుభవాలు మన జీవితంలో ఇప్పుడు ఉంటే యేసు రెండవ రాకడను కూడా మనము గుర్తించవచ్చు. మొట్టమొదటి అనుభవాన్ని నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఒకసారి మనం ఆలోచన చేస్తే యేసు మొదటి రాకడకు కాలము పరిపూర్ణమైనప్పుడు యేసు ఈ లోకానికి వచ్చాడు. అలాగే యేసు ప్రభు రెండవ రాకడ కూడా ఈ లోకానికి రావటానికి ఒక ప్రత్యేకతలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 3వ వచనములో సకల ప్రజలకు సాక్ష్యార్థమై సువార్త ప్రకటింపబడిన తర్వాతే యేసు రాకడ జరుగుతుంది అని మనకు బైబిల్ చెబుతుంది. అంటే ఒక కాలమును యేసు రెండవ రాకడ కొరకు ప్రభువు సిద్ధపరిచాడన్నమాట. అదే విధముగా అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 21వ వచనంలో కుదురుబాటు కాలము వచ్చేంత వరకు తండ్రి కుడిపార్శ్వమున యేసు నివాసి అయి ఉండాల్సి వచ్చింది, పరలోకంలో ఉండాల్సి వచ్చిందని రాయబడి ఉంది. అంటే ఒక కాలమును దేవుడు నిర్ణయించాడు యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి. ఆ కాలము సంపూర్ణం అవ్వాలి భూమి మీద. అంటే లోకమంతటా సువార్త ప్రకటింపబడాలి. ప్రకటింపబడిన సువార్త విని రక్షణ పొంది సంఘాలుగా ఉన్నటువంటి ప్రతి సంఘములో కూడా దిద్దుబాటు జరగాలి. ఆ తర్వాత యేసు రాకడ, రెండవ రాకడ జరుగుతుంది. అలాగే యేసు మొదటి రాకడకు కూడా దేవుడు ఒక కాలమును సంపూర్ణము చేయాలనుకున్నాడు. ఆ కాలము సంపూర్ణమైనప్పుడు యేసు ఈ లోకములో పుట్టాడు. ఆ యేసు ప్రభు యొక్క రెండవ రాకడను మనము గుర్తించటానికి యేసు ప్రభు యొక్క మొదటి రాకడలో మూడు అనుభవాలు మనకి కనబడుతున్నాయి. మొట్టమొదటి అనుభవము మనందరికీ బాగా పరిచయమైనటువంటి వాక్యమే. మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము మనం చూస్తే మొదటి వచనము నుండి, 2వ అధ్యాయము మొదటి వచనము నుండి. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. ఈ మాటలు చూడండి, యేసు ప్రభువు ఈ లోకంలో పుట్టటానికి మునుపే ఆయన పుట్టబోతున్న కాలము, ఆయన పుట్టబోతున్న స్థలము, ఆయన పుట్టిన ఆ సందర్భాన్ని గూర్చి ముందుగానే ఈ జ్ఞానులు ఎలా తెలుసుకున్నారు? ఈ జ్ఞానులు యేసు ప్రభువుని ఏ విధముగా గ్రహించారు? యేసు యెరూషలేములో పుట్టటము, ఆయన పుట్టాడన్న సంగతి ఒక నక్షత్రము ఆకాశములో వెలయుట, ఆకాశములో కనబడుట ఈ జ్ఞానులు చూశారే. ఈ జ్ఞానులకు ఎలా తెలుసు ఆ విషయము అనంటే, యేసు యొక్క రాకడను గూర్చి వారు విశ్వసించిన గ్రంథాలలో రాసి ఉండాలి, లేదా ఆ నక్షత్రం ఒకటి కనబడినప్పుడు యేసు ఈ లోకములో రక్షకుడి లోకములో పుడతాడని, యూదుల రాజుగా పుడతాడని, యూదా దేశంలోనే పుడతాడని, యూదులకు రాజుగానే పుడతాడని వారికి ఎవరైనా ప్రకటించి ఉండాలి, లేదా వారు ఏదైనా గ్రంథాన్ని చదివి ఆ జ్ఞానాన్ని వారు సంపాదించుకొని ఉండాలి. కాబట్టే యేసు మొదటి రాకడను వారు గుర్తించారు. కనుక మనం ఇక్కడ నేర్చుకోవలసిన ఒక ప్రాముఖ్యమైన పాఠం ఏమిటి అని అంటే, యేసు రెండవ రాకడను కూడా ఎవరు గుర్తిస్తారు అంటే జ్ఞానులైన వారు మాత్రమే యేసు రెండవ రాకడను గుర్తిస్తారు. Only wise people only can recognize the second coming of the Jesus Christ. యేసు రెండవ రాకడను ఎవరు గుర్తిస్తారు అంటే జ్ఞానులు గుర్తిస్తారు. జ్ఞానం అనేది ప్రాముఖ్యంగా మూడు విధాలుగా ఉంది. మూడు విధాలుగా ఉంది. చూడండి, యాకోబు పత్రిక 3వ అధ్యాయము, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దెయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది. ఈ ఒక్క వచనములోనే మనకు ఏమర్థమవుతుందంటే, పైనుండి వచ్చినది కాక అన్నాడు. అంటే జ్ఞానము పైనుండి వచ్చే జ్ఞానం ఒకటి ఉంది. భూ సంబంధమైనది అన్నాడు, మరలా దెయ్యపు జ్ఞానము అని అన్నాడు. అంటే దెయ్యాల జ్ఞానం ఉన్నది, పైనుండి వచ్చే దైవ జ్ఞానం ఉన్నది, భూ సంబంధమైన ఈ లోక జ్ఞానము ఉన్నది.
ఈ మూడు రకాల జ్ఞానాలలో ఏ జ్ఞానాన్ని బట్టి యేసు ప్రభు యొక్క రాకడను మనం తెలుసుకోగలము అనంటే దైవ జ్ఞానము వలనే యేసు రాకడను గుర్తించగలము. అందుకనే దేవుని గూర్చిన జ్ఞానము కొరకు మనము ప్రయాసపడాలి. దేవుని గూర్చిన జ్ఞానము కొరకు మనము నేర్చుకోవటానికి ప్రయత్నించాలి. సామెతల గ్రంథము 30వ అధ్యాయములో, సామెతల గ్రంథము 30వ అధ్యాయములో 3వ వచనములో ఆగూరు భక్తుడు ఈ విధంగా చెప్తున్నాడు, నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు అన్నాడు. అంటే నేను జ్ఞానాభ్యాసము చేయలేదు, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము నేను పొందుకోలేదు అన్నాడు. ఆ జ్ఞానం మనం ఎలా సంపాదించుకోవాలి అనంటే అభ్యాసము చేయాలి. రెండవది, పొందుకోవటానికి ప్రార్థన ఉండాలి, ప్రయత్నించాలి. యాకోబు పత్రిక 1:5లో మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే వారు దేవుణ్ణి అడగవలెను, ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా ఇచ్చును అన్నాడు. కనుక జ్ఞానము కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, జ్ఞానము సంపాదించుకునుట కొరకు అభ్యసించాలి, ప్రయత్నించాలి. అనేకమైనటువంటి గ్రంథాలను చదవటం కానీ, దేవుని వాక్యమును చదవటం కానీ, దైవ సంబంధమైన జ్ఞానమును నీవు సంపాదించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అసలు వాక్యమే చదవకుండగా, వాక్యములోని సంగతులు నీవు గ్రహించకుండగా, దేవుని మాటలు నీవు వినకుండగా యేసు రాకడను నువ్వు ఎలా గుర్తించగలుగుతావు? ఈనాడు కొంతమంది వాక్యములోని సంగతులు వినటానికి ఇష్టపడటం లేదు, పిట్ట కథలు వినటానికి ఇష్టపడుతున్నారు. వాక్యములోని విషయాలు వినటానికి ఇష్టపడట్లేదు. ఒక దైవ సేవకుడు ఇంకొక దైవ సేవకుడు కబడ్దార్ రా డిబెట్ అంటే అవి వినటానికి ఇష్టపడుతున్నారు. వాక్యములోని సంగతులు వినటానికి ఇష్టపడటం లేదు, కానీ దూషించటానికి ఇష్టపడుతున్నారు, దూషణ మాటలు వినటానికి ఇష్టపడుతున్నారు. వాక్య జ్ఞానము, దైవ జ్ఞానము నీవు సంపాదించుకున్నప్పుడు యేసు రెండవ రాకడ మీకు అర్థమవుతుంది. అంటే జ్ఞానులు మనకి ఏమి నేర్పిస్తున్నారంటే, వారు జ్ఞానులు ఎందుకయ్యారంటే తూర్పు దేశంలో వారికి ఉన్న జ్ఞానము యేసు యొద్దకు నడిపించగలిగినది. నీలో దైవ జ్ఞానము ఉంటే, అనగా తూర్పు దేశపు జ్ఞానం అని ఎందుకన్నానంటే, తూర్పు దిక్కున సూర్యుడు చేస్తున్నట్టుగా తూర్పు సూర్యుడు దేవునికి పోలిక కనుక ఆ దేవుని జ్ఞానము నీలో ఉంటే, ఆ దేవుని దైవ సంబంధమైన జ్ఞానము నీలో ప్రకాశిస్తూ ఉంటే యేసు రాకడను నీవు గుర్తించగలవు. యేసు రెండవ రాకడను గుర్తించగలవు. యేసు మొదటి రాకడను దైవ జ్ఞానము చేతనే వారు గుర్తించారు. కనుక జ్ఞానము కొరకు మనం ప్రార్థన చేయాలి.
జ్ఞానము సంపాదించుకోవాలి. వెండి బంగారములు సంపాదించుకునుట కంటే జ్ఞానము సంపాదించుకున్నవాడు ధన్యుడని బైబిల్ చెప్తుంటే, ఈనాడు చాలామంది సేవే వెండి బంగారాలు సంపాదించుకోవటానికి, డబ్బు సంపాదించుకోవటానికి అయిపోయింది. ఈనాడు చాలామంది విశ్వాసులు దేవుని మందిరానికి రావటమే వారు అప్పులు పోవాలనే ఉద్దేశమే కానీ, ధనము సంపాదించాలనే ఉద్దేశమే కానీ, ఆర్థికంగా బాగుపడాలనే ఉద్దేశమే కానీ, లోక సంబంధమైన ఆశీర్వాదాలు గుర్చిన ఉద్దేశమే కానీ, యేసును గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము, దైవ జ్ఞానము సంపాదించుకుందాము, త్రిత్వ జ్ఞానము సంపాదించుకుందాము, పరిశుద్ధాత్మ దేవుని గూర్చి తెలుసుకుందాము, యేసు అను రక్షకును గూర్చి తెలుసుకుందామన్న తపన, ఆలోచన ఈనాడు చాలామంది క్రైస్తవులకు లేదు. కనుక యేసు రెండవ రాకడను గుర్తించలేని స్థితిలోనికి దిగజారిపోతాం. యేసు ప్రభువు మొదటి రాకడను గుర్తించగలిగితే ఆనాడు జ్ఞానులు, అదే జ్ఞానము, అదే జ్ఞానాభ్యాసము, జ్ఞానమును గూర్చిన అవగాహన మనకు ఉంటే యేసు రెండవ రాకడను మనం గుర్తించగలుగుతాం. ఇది మొట్టమొదటి విషయముగా మీ ముందుకు నేను తీసుకొని వస్తూ ఉన్నాను. రెండవ విషయానికి మనం వెళ్దాం. చాలా షార్ట్ మెసేజ్ అని చెప్పాను, యేసు రాకడను గుర్తించే మూడు అనుభవాలని. రెండవది మనము గమనిస్తే లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము 8, 9 వచనాలు నేను చదువుతున్నాను. 10, 11, 12 వరకు చూడండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పాను. ఇక్కడ గొర్రెల కాపరుల గురించి మనం ధ్యానించటం లేదు, ఆ దేవదూత చెప్పిన ప్రతి మాటను మనం ధ్యానించటం లేదు. కానీ అవసరమైన ఒక పాయింట్, ఒక మాటను మీకు నేను తెలియజేస్తున్నాను. గొర్రెల కాపరులకు యేసు మొదటి రాకడను తెలియజేసింది ఎవరు అనంటే దేవదూత. దేవదూత ప్రకటించాడు. మొదటిగా జ్ఞానులు వారికున్న జ్ఞానమును బట్టి, దైవ జ్ఞానమును బట్టి యేసు రాకడను గుర్తించారు. రెండవదిగా చూస్తే గొర్రెల కాపరులు, వారికి జ్ఞానమే ఉండదు పెద్దగా. వారి దగ్గరికి దేవదూత వచ్చి ప్రకటించటం యేసు ప్రభు యొక్క జన్మమును గూర్చి, యేసు ప్రభు యొక్క మొదటి రాకడను గూర్చి మనం చదువుతున్నాం. దేవదూత అన్న దగ్గర మనం ఒక పాయింట్ నేర్చుకోవాలి. దేవదూతలు దేవుని సేవకులకు సాదృశ్యముగా కూడా బైబిల్లో వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథము క్షమించండి రెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనము. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము. ఎఫెసీలో సంఘపు దూత అంటే ఎవరు? సంఘ కాపరి, ఉపదేశకుడు అని అర్థం. ఆ సంఘాన్ని నడిపిస్తున్న నాయకుడని అర్థం. సంఘపు దూతకు ఇలాగు రాయము అని అన్నాడు. తర్వాత 8వ వచనంలో స్మర్ణలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము. 12వ వచనంలో పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము. 18వ వచనంలో తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము అన్నాడు. 3వ అధ్యాయము మొదటి వచనంలో సార్టీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము. ఇలాగ 7 సంఘాల దూతలకు చెప్పటం అంటే సంఘపు దూతలకు అంటే సంఘ కాపరులకు చెప్పటం అన్నమాట. సంఘ కాపరులకు సందేశం ఇవ్వబడుతుందన్నమాట. అంటే ఇప్పుడు లూకా సువార్త 12వ అధ్యాయంలో దూత వచ్చి చెప్పుట అంటే ఈనాడు దేవుని చేత ఏర్పాటు చేసుకున్న దైవ సేవకులు జ్ఞానము లేని అనేకులకు యేసు మొదటి రాకడను గూర్చి బోధిస్తున్నారు. యేసు రెండవ రాకడను గూర్చి కూడా బోధిస్తూ ఉన్నారు. అలా బోధిస్తూ ఉన్నప్పుడు ఆ బోధ గ్రహించి యేసు రాకడను గుర్తించే అవకాశం దొరుకుతుంది. ఇది రెండవ పాయింట్. యేసు రెండవ రాకడను మనం ఎలా గుర్తించగలము అంటే దేవుని చేత ఏర్పాటు చేయబడిన దైవ సేవకులు ఉపదేశించిన ఉపదేశములను బట్టి యేసు రెండవ రాకడను మనము గుర్తించగలము. కనుక ఉపదేశాలు వినాలి. దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుల ఉపదేశాలు మాత్రమే వినాలండి. ఏ బోధ పడితే ఆ బోధ వినకూడదు. దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవ సేవకులు ఉపదేశించినప్పుడు సత్యము బయటకు వస్తుంది. యేసు రాకడను గూర్చిన సరైన అవగాహన కలిగి వారు బోధిస్తారు. కనుక ఆయన రాకడను గుర్తించే జ్ఞానము మనకు కలుగుతుంది. 10 మంది కన్యకలను గూర్చి మనం చదువుతాం. 10 మంది రక్షణ పొందిన వారే, 10 మంది చేతుల్లో దివిటీలు ఉన్నాయి, 10 మంది దివిటీలు వెలుగుతున్నాయి. కానీ 5గురే ఎందుకు ప్రవేశించారు అని అంటే 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి కలిగిన వారు. వాళ్ళ 5గురికి యేసు రాకడను గూర్చి ప్రకటింపబడింది. ఇదిగో అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుడు వచ్చుతున్నాడన్న స్వరము వినబడింది. కానీ కొందరు లోపలికి ప్రవేశించలేకపోయారు. ఎందుకంటే సిద్ధపాటు లేదు. వారికి ఎందుకు సిద్ధపాటు లేదు అని అంటే ఉపదేశాలు వినే అనుభవం లేదు. ఉపదేశాలు వింటే ఆ ఉపదేశాల చేత వారు ఇంకా రగిలించబడుతూ వెలుగుతూ ఉంటారు. సత్యవాక్యము చేత వారు వెలుగుతూ ఉండేవారు.
దేవుని రాకడను క్లుప్తంగా వివరించగలిగిన అనుభవం కలిగిన వారు ఉన్నారు. ఈనాడు చాలా సంఘాల్లో యేసు ప్రభు రెండవ రాకడను గుర్తించే బోధలు లేవు. యేసు ప్రభు రెండవ రాకడను ఐడెంటిఫై చేసే ఆ ప్రీచింగ్ అనేది లేదు. ఏదో బోధించుకుంటున్నాం అంటే బోధించుకుంటున్నాం. క్రిస్మస్ రాగానే యేసు మొదటి రాకడ గురించి బోధించేస్తాం. మరలా సంవత్సరం యేసు మొదటి రాకడను గురించి, ఆయన జన్మమును గురించి బోధిస్తూనే ఉన్నాము. కానీ ఆయన రెండవ రాకడను గుర్తించే బోధ ఎందుకు లేదు? ఆ బోధ ఆనాడు దేవదూత చేయబట్టే పామరులైన గొర్రెల కాపరులైన వారు గుర్తించారు. ఆ మొదటి రాకడను గూర్చిన జ్ఞానము ఆనాడు జ్ఞానులు సంపాదించుకోబట్టే ఆయన రాకడను గుర్తించారు. అదే జ్ఞానము నీకు ఉండాలి, అదే ఉపదేశాలు నీకు ఉండాలి. అటువంటి దైవ సేవకుల సంఘములలో మనం ఉండాలి. అప్పుడే యేసు రెండవ రాకడను గుర్తించగలుగుతాం. ప్రతి సంఘ కాపరి వారి సంఘమునకు యేసు రెండవ రాకడను గుర్తించే అనుభవాలు నేర్పించాలి. ఇది రెండవదిగా మనకు దేవుడు బయలుపరుస్తున్న విషయము. మూడవ విషయాన్ని మనము చూస్తే, మూడవ విషయాన్ని మనం లేఖనంలో నుండి చూస్తే, లూకా సువార్త 2వ అధ్యాయము 25 నుండి 28 వరకు మనం చదివితే, యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతను ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. అతడు అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు చేతులతో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించుచు ఇట్ల నేను. ఈ మాటలు మనం గమనించండి. యేసు ప్రభు పుట్టడానికి మునిపే ఆయన పుడతాడు, ఆయన నీవు కన్నులారా చూస్తావు, ఆ తర్వాతే నీకు మరణం వస్తుందని పరిశుద్ధాత్మ చేత సుమెయోనుకు బయలుపరచబడింది. బాగా గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకి ఏం చెప్పాడంటే, నీవు మరణించటానికి మునిపే యేసు ఈ లోకంలోనికి వచ్చుట నీవు చూస్తావు, ఆయన పుట్టుట నీవు చూస్తావు, నీ కన్నులతో నీవు చూస్తావు, అప్పుడు దాకా నీకు మరణము సంభవించదు అని చెప్పాడు. ఈ సుమెయోను గురించి నిన్న దినాన్న ఉన్నతమైన ఉపదేశం చెప్పాను, అదంతా చెప్పట్లేదు కానీ ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తున్నా, మీరు వినండి. అంత్య దినములలో కూడా యేసు ఈ లోకానికి రెండవ రాకడ జరుగుతున్నప్పుడు చాలామంది మరణము రుచి చూడరు. యేసు ప్రభుని చూసి యేసు ప్రభుతో పాటు పరలోకానికి ఎత్తబడతారని రాయబడి ఉంది. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 51, 52 వచనాలు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని మనమందరము చనిపోము గాని అని అర్థం.
నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదము. చనిపోయిన వాళ్ళేమో లేపబడతారు, మనమేమో చనిపోము. చనిపోకుండా కానీ యేసుని చూసుకుంటాం, మార్పు చెందుతాం. మహిమ శరీరం మనకు వస్తుంది ఆటోమేటిక్గా. యేసు ప్రభుని చూస్తాం. రెప్పపాటున అన్నాడు. రెప్ప ఒకసారి కొట్టుకొని ఎన్నిసార్లు సెకండ్లో 6-7 సార్లు రెప్ప కొట్టుకొని తీయొచ్చట ఒక సెకండ్లో. అంటే ఒక సెకండ్ కంటే ఇంకా తక్కువ సమయంలోనే యేసు రాకడ చక్కమనైపోతుంది. ఆ సమయంలో మనము మరణము చూడకుండగానే యేసుని చూస్తాము. ఎందుకంటే సుమెయోనుకు కూడా అటువంటి వాగ్దానమే ఉన్నది, నీవు మరణించక మునుపు రక్షకుని చూస్తావని. యేసు రెండవ రాకడలో యేసు ప్రభుని మనం ఎలా చూస్తామంటే మరణించకుండగానే యేసు ప్రభుని చూసే అనుభవం మనకి దొరుకుతుంది. అయితే ఆ యేసు ప్రభుని సుమెయోను ఎలా గుర్తించాడు అనంటే, యేసు ప్రభువు దేవాలయములోకి 8వ దినమున సున్నతి చేయబడటానికి తీసుకొని వచ్చారు మరియా యోసేపులు. తీసుకొని వచ్చిన తర్వాత అదే సమయానికి ఆత్మవశుడై సుమెయోను కూడా దేవాలయములోనికి వచ్చాడంట. అంటే యేసు ప్రభువుని మనలను కలిపే అనుభవం ఏంటంటే పరిశుద్ధాత్మ నడిపింపు. యేసు ప్రభు రెండో రాకడలో కూడా మనలను యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్లేది కూడా పరిశుద్ధాత్ముడే. ఆయన మధ్యాకాశానికి వస్తాడు, మనము భూమి నుండి మధ్యాకాశానికి ఎత్తబడతాం. అప్పుడు యేసు ప్రభువుని గుర్తించే కన్నులు మనకు ఎలా వస్తాయి అనేది మనం ఇక్కడ నేర్చుకోవాలి అని అంటే, దేవాలయంలోనికి సుమెయోను వెళ్ళిన వెంటనే అక్కడ ఒక పసిబాలుని చూశాడు. చూడగానే ఈయనే క్రీస్తని ఆయన గుర్తించాడు. ఎలా అంటే అది పరిశుద్ధాత్మ సహాయం వలన జరిగినది. అందుకే ఆయనను గూర్చి పరిశుద్ధాత్మ వలన బయలుపరచబడి ఉండెను, ఆత్మవశుడై దేవుని ఆలయంలోనికి వెళ్ళినన్న మాటలు దేవుడు రాయించాడు. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను ఆయనను గుర్తించేలాగా చేస్తాడు రెండవ రాకడలో. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకము ప్రతి క్రైస్తవుడికి అవసరం. ఈనాడు దైవ సేవకుల మీదే అభిషేకం లేకుండా పోతుంది, సంఘ నాయకుల మీద అభిషేకం పోతుంది. వారిని వీరిని తిట్టుకుంటూ ప్రేమ లేకుండా జీవిస్తూ అభిషేకాన్ని పాడు చేసుకుంటున్నారు. బోధకులయ్యారే కానీ అభిషేకం కలిగిన బోధకులు ఈనాడు కనబడటం లేదు. కనుక పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా, without the guidance of the Holy Spirit you can't recognise the second coming of Jesus Christ. యేసుని గుర్తించాలి అని అంటే పరిశుద్ధాత్మ నడిపింపు మనకు అవసరం. Without leading of the Holy Spirit, we can't recognize the second coming of Jesus Christ. కనుక పరిశుద్ధాత్మ సహాయము మనకి చాలా అవసరము. కనుక ప్రభువా, నీ రాకడను గుర్తెరిగే ఆత్మాభిషేకము, ఆత్మనేత్రాలు నాకు తెరవండి అని ప్రార్థించుకోగలగాలి. పరిశుద్ధాత్మను మనం కోల్పోకూడదు. పరిశుద్ధాత్మ చేత మనము జీవితాంతము నడిపింపబడాలి. పరిశుద్ధాత్మను విడిచి మనము జీవించకూడదు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండాలి, అభిషేకము రూపంలో మన మీద ఉండాలి, పరిశుద్ధాత్మ నడిపింపు ఉండాలి, పరిశుద్ధాత్మ వశములో మనం ఉండాలి. అప్పుడే యేసు రాకడను మనము గుర్తించగలుగుతాం. మూడు విషయాలు చెప్పాను. పాయింట్ 1 దైవ జ్ఞానము, రెండవది దైవ సేవకుల ఉపదేశము, మూడవది దైవాత్మ. ఈ మూడు అనుభవాలు ఉంటేనే యేసు రెండవ రాకడను గుర్తిస్తాం. ఈ మూడు అనుభవాల చేతనే యేసు మొదటి రాకడను ఆనాడు భక్తులు గుర్తించగలిగారు. కాబట్టి యేసు రెండవ రాకడను గుర్తించే ఈ సందేశము యేసు మొదటి రాకడలోనే దేవుడు మనకు ఏర్పాటు చేశాడు. క్రిస్మస్లో యేసు రెండవ రాకడ ఈ సందేశాన్ని మీరు వింటున్నారు. కనుక జ్ఞానమును సంపాదించుకోవటానికి, ఉపదేశముల చేత నింపబడటానికి, పరిశుద్ధాత్మ చేత నింపబడటానికి మనము ప్రయత్నం చేద్దాము. దేవుడు మీకు తోడుండి నడిపించి ఆయన రాకడలో ఆయనను గుర్తించే నేత్రములు మనకి అనుగ్రహించునుగాక. పరమగీతములో 10,000 మంది పురుషులలో నేను ఆయనను గుర్తించగలనని సంఘము సాక్ష్యము చెబుతుంది. నీవు నేను కూడా గుర్తించగలగాలంటే ఈ మూడు అనుభవాలు మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రాముఖ్యముగా ఉండాలి. కనుక ఈ మూడు అనుభవాల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఇదిగో నాయనా, దైవ సంబంధమైన జ్ఞానము, పైనుండి వచ్చిన జ్ఞానము అయా మాకు దయచేయండి. పరిశుద్ధ దేవుని మిమ్మల్ని గూర్చిన జ్ఞానము మాకు దయచేయండి అయా. ఇదిగో నాయన, నీ దైవ సేవకులు ఉపదేశిస్తూ ఉండగా జ్ఞానము చేత అది గుర్తించగలిగిన కృప దయచేయండి అయా. పరిశుద్ధాత్మ నడిపింపు మాకు దయచేయండి. మీ రాకడను గుర్తించే జ్ఞానముతో మమ్ములను నింపమని ప్రార్థిస్తున్నాను. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరూ రక్షణ లేని వారు రక్షణ పొందాలి, యేసు మొదటి రాకడను గుర్తించాలి. రక్షణ పొందిన వారు యేసు రెండవ రాకడలో ఎత్తబడగలిగిన అనుభవాలు వారి జీవితంలో కలగాలి. కనికరము చూపి ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. Amen, amen. God bless you.